నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గతంలో ఎన్నో పర్యటనలు చేశారు. మరి ముఖ్యంగా చూసుకుంటే కడప పర్యటనలో రైతులను పరామర్శించడానికని వెళ్ళి అక్కడ గిట్టుబాటు ధర కూడా లేదని రైతులకి ఆవేదన చెందుతున్నారని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఉల్లి రైతులు కావచ్చు, బత్తాయి రైతులు కావచ్చు, అరటి రైతులు కావచ్చు, వాళ్ళకి పీకల లోతు నష్టపోయారని చెప్పి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం మీద అసలు చర్యలు తీసుకోవట్లేదని తను వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గతంలో ఎన్నో పర్యటనలు చేశారు, మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు కడప పర్యటనకని వెళ్ళి అక్కడ రైతుల్ని పరామర్శించడానికని వెళ్ళి అక్కడ గిట్టుబాటు ధర లేదని చెప్తున్నారు. నిజంగా వాస్తవాన్ని చూసుకుంటే సార్, గత వైసీపీ హయాంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో రైతులు ఏ విధంగా నష్టపోయారో ప్రజలు చూశారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నష్టపోతున్నారు అని వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి సార్?
నమస్తే అమ్మా. మామూలుగా వ్యవసాయం అంటేనే లాభ నష్టాలతో కూడుకున్నటువంటి వ్యవహారం. ఏదైనా సరే లాభ నష్టాలు ప్రతి వ్యాపారంలో ఉండొచ్చు, కానీ వ్యవసాయం అంటేనే ప్రకృతి మీద ఆధారపడినటువంటి లాభ నష్టాలతో ఆధారపడినటువంటి వ్యవహారం. లాభాలు వచ్చినప్పుడు వాతావరణం అనుకూలించడము, వాటర్ ఉండటము, అన్ని రకాలుగా ప్రభుత్వ సహకారం ఉండటం అన్నది జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరించినప్పటికీ వాతావరణం అనుకూలించకపోతే మొత్తం పంట నాశనం అయిపోతుంది. దానికి బాధ్యత రెండు రకాలుగా పాపం ఇబ్బంది పడేది, బాధపడేది, నష్టపోయేది అంతా రైతే ఉంటుంది ఆబ్వియస్గా. అయితే అది వ్యవసాయం అన్నది అర్థమైన వాళ్ళకి మాత్రమే అర్థమయ్యే సబ్జెక్ట్. అది అర్థం కాని వాళ్ళకి ఎటువంటి పరిస్థితి అర్థమే కాదు అసలు. అది రైతు పండించే పంట మీద ఎంఎస్పి అంటారు, మినిమం స్టాండర్డ్ ప్రైస్. వాటి మీద భారతదేశం మొత్తం, ఒక ఆంధ్రప్రదేశ్ కాకుండా భారతదేశం మొత్తం అంతా కూడా ఒక కమిషన్, అంటే ఒక రైతుకి ఏ పంటకు ఎంతెంత మినిమం స్టాండర్డ్ ప్రైస్ను ఎంత ఫిక్స్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో స్వామినాథన్ కమిషన్ వేశారు. ఇది చాలామందికి ఈ స్వామినాథన్ కమిషన్ అంటే నెట్టుకు నెట్లు వెళ్ళి కొట్టుకుంటా ఉంటారు. బట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది what is the Swaminathan commission అనేది. స్వామినాథన్ కమిషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు సబ్మిట్ చేసినప్పుడు ఆయన చెప్పిన రెండు విషయాలు. ఒకటేంటంటే ఉత్పత్తిదారుడు, కొనుగోలుదారుడు. అంటే ఉత్పత్తి అంటే వ్యవసాయ ఉత్పత్తులు, కొనుగోలు అంటే మార్కెట్కి వచ్చిన తర్వాత కొనుగోలుదారుడు అంటే people like us, you and me and ఇక్కడ ఉన్న వాళ్ళంతా కొనుగోలుదారుడు. రెండిటికి బ్యాలెన్స్ చేయాలా అంటే ఒకటి మాత్రం ఉత్పత్తిదారుడికి హై ప్రైస్ చేస్తే దానికి ప్యారలల్గా సిమిలర్గా కొనుగోలుదారుడి యొక్క శక్తి సరిపోదు కొనడానికి. అందుకని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటా మార్కెట్ను బ్యాలెన్స్ చేయడానికి అటు వ్యవసాయ ఉత్పత్తులు బ్యాలెన్సింగ్గా ఉండాలి. అంటే పంట ఏ ఏ పంటలు ఎప్పుడు ఎక్కడ ఎట్లా వేయాలన్న దాని మీద వేసినప్పుడు దేశంలో కావలసినటువంటి ఉత్పత్తులకు అనుగుణంగా ఉత్పత్తి జరిగినప్పుడు అది స్టాండర్డ్ ప్రైజెస్ ఉంటాయి, కొనుగోలుదారుడికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది స్వామినాథన్ కమిషన్ కొన్ని సూచనలో ఇది ప్రథమైనది. దాంతోపాటు ఏంటంటే కొన్ని కొన్ని పంటలకు ఆయన కొంత స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. ఇంత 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 అమౌంట్ ఉంటే పెట్టుబడి రైతుకు నష్టం లేకుండా ఉంటుంది అన్నప్పుడు కొంత సూచనల ప్రకారము అప్పుడు ప్రభుత్వం దాన్ని మినిమం స్టాండర్డ్ ప్రైస్ని దేనికి పెంచగలరు అన్న దాని మీద టన్నుకు క్వింటాలకు అనే రీతిలో పద్ధతిలో అన్ని పంటలకు కూడా మినిమం స్టాండర్డ్ ప్రైస్ ఫిక్స్ చేసింది. అది కాకుండా దాని తర్వాత మళ్ళీ స్టేట్ గవర్నమెంట్స్ కొన్ని సందర్భాల్లో ఈ వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు రైతు నష్టపోతున్నాడు అనుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి ఇన్ అడిషన్ దానికి ఆ మినిమం స్టాండర్డ్ ప్రైస్ తగ్గకుండా రాష్ట్రం కూడా కొంత డబ్బులు వేసి రైతు నష్టపోకుండా చూసే కార్యక్రమం అన్నది నార్మల్గా నడుస్తున్నటువంటి వ్యవహారం ఇదంతా కూడా. రీసెంట్గా మనకు తెలిసే ఉంటుంది, ఒక 4-5 సంవత్సరాల క్రితం కూడా రైతు వ్యవసాయ బిల్లు వచ్చినప్పుడు ఢిల్లీలో ధర్నా జరిగితే పంజాబీ రైతులంతా వచ్చి దేశం వ్యాప్తంగా ఉన్న రైతులు కొంతమంది కొన్ని వర్గాలు కొన్ని ప్రాంతాల నుంచి ఢిల్లీని దిగ్బంధం చేసినప్పుడు కూడా ఆ బిల్లు రైతులకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఆ రోజు విత్డ్రా చేసుకుంది. ఆ బిల్ని విత్డ్రా చేసుకొని ఓకే రైతులకు అనుకూలం ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ రకంగానే ఉందామనేది ఉద్దేశం అనమాట. సో ఇక్కడ మార్కెట్ ఓపెన్ అయిపోయింది రైతులకి. ఇండియాలో ఎక్కడైనా పోయి వాళ్ళు ఉత్పత్తులు అమ్ముకోవచ్చు, కన్యాకుమారిలో అమ్మవచ్చు, కన్యాకుమారి వాడు కాశ్మీర్లో అమ్ముకోవచ్చు. The market is open. The only point is ఏంటంటే వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఉండాలి. అతివృష్టి, అనావృష్టి, పంట ఎక్కువ పీక్ స్టేజ్కి వెళ్ళిపోతే పంట అసలు రానే రాదు. ఈ రెండు రైతులు ఎప్పుడూ బాధించేటటువంటి అంశాలు. దీన్ని బ్యాలెన్స్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అది సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు. ఉల్లితో ప్రభుత్వాలు పోయినాయి, మీకు తెలీదు. వాజ్పేయి గవర్నమెంట్లో ఉల్లి రేటు 130 రూపాయలు, 150 రూపాయలు ఇప్పుడు కాదు, 15 ఏళ్ల క్రితం, 15 years back ఉల్లితో ప్రభుత్వం పడిపోయింది. ఇప్పుడు జనరేషన్కి తెలియదు అది. అప్పట్లో 150 రూపాయలు అంటే ఇప్పుడు 500 రూపాయలు అయి ఉండేదేమో ఉల్లి ప్రైస్. అట్లాగే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒకసారి ప్రభుత్వానికి ఉల్లి కోసం అని చెప్పేసి ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెట్టిన సందర్భం ఉంది. వ్యవసాయ ఉత్పత్తులు అంత ఇంపార్టెంట్ అంట. సో ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేశాడా లేకపోతే ముఖ్యమంత్రి ఆ కార్యాలయంలో ఆయన ఏమైనా అటెండర్గా పనిచేశాడో నాకైతే అర్థం కాలేదు. కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఇంతసేపు చెప్పినటువంటి మినిమం స్టాండర్డ్ ప్రైజ్ ఏవైనా ఆయన ఫాలో అయినట్టు ఆయన చెప్పగలడా? నెంబర్ 1. రెండవది, వ్యవసాయ ఉత్పత్తులు సేకరణ, ధాన్యం కావచ్చు లేకపోతే రకరకాల ప్రొడక్ట్స్ ప్రభుత్వం కొంత భాగం సేకరించాలి. దాంట్లో సేకరించే క్రమంలో ఉల్లి కూడా ఒకటి, తర్వాత మిరప అంటే గుంటూరు మార్కెట్, పసుపు, ఇలాంటి కొన్ని ప్రొడక్ట్స్ను ప్రభుత్వం సమీకరిస్తుంది, స్టోర్ చేస్తుంది. ధనియాలు ఇలాంటివన్నీ కూడా స్టోర్ చేస్తుంది అన్నమాట. మనం రెగ్యులర్ యూజ్ రాగులు, సద్దలు, జొన్న ఇవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర నిల్వలు ఉంటాయి. నిల్వలు ఉండి మార్కెట్ కొంత ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు మార్కెట్లోకి దాన్ని ఆ ప్రైజ్ని స్టేబుల్ చేయడానికి గవర్నమెంటు రిలీజ్ చేస్తూ ఉంటుంది. సబ్సిడరీస్లో ఇస్తూ ఉంటుంది. కందిపప్పు ఇలాంటివన్నీ కూడా అన్ని రకాలు సబ్సిడరీస్లో ఇస్తూ ఉంటుంది. మార్కెట్ని బ్యాలెన్స్ చేయడానికి ఇది ప్రభుత్వం నిరంతర ప్రక్రియ. ఈ నేను చెప్పిన ఈ 5 నిమిషాల ఇన్ఫర్మేషన్లో ఏ రోజైనా, ఏ పూటైనా, ఎప్పుడైనా, ఏ పరిస్థితుల్లో అయినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2019 నుంచి 24 వరకు చేసినట్టు చెప్పగలరా? మొట్ట పాయింట్. రెండవది, ధాన్యం కొనుగోలు డబ్బులు 2019 నుంచి 24 వరకు ధాన్య సేకరణలో వచ్చినటువంటి రైసు వడ్లు ఏదైతే ఉంటో వాళ్ళకి ఎన్ని రోజుల తర్వాత డబ్బులు ఇచ్చారు, అసలు ధాన్యం సేకరణ జరిగిందా? మూడో పాయింట్, అసలు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారా? ఇన్పుట్ సబ్సిడీ ఒక్క 5 ఏళ్ళలో ఒక్కసారి ఇవ్వలేదు. అట్లాగే రైతులకి ఈయన ఏమంటున్నాడు, ఇన్సూరెన్స్ లేదు అంటున్నాడు. ఇన్సూరెన్స్ క్రాప్ లాస్ట్ ఇయర్ కట్టింది మేమే 660 కోట్లు. 660 కోట్లు కట్టింది ఈ కూటమి ప్రభుత్వమే. ఇప్పుడు మళ్ళీ కట్టాల్సింది మేమే. చుట్టూ ఒక నలుగురు వెధవలు వేసుకొని మాట్లాడుతున్నాడు ఆయన. దాని తర్వాత డ్రిప్ ఇరిగేషన్ ఒక్క యూనిట్ ఇచ్చాడా? స్ప్రింకిల్ ఇరిగేషన్ ఒక్క యూనిట్ ఇచ్చాడా? అట్లాగే పనిముట్లు, వ్యవసాయ పనిముట్లు ఒక్క లోన్ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఎవరికన్నా ఇచ్చాడా? ఇవ్వలేదు. దాని తర్వాత ఈ ట్రాక్టర్లు తెలుగుదేశం 2019 నుంచి 2019 వరకు ఎన్ని వేల లక్షల ట్రాక్టర్లు రైతులకు ఉచితంగా ఇచ్చామో సబ్సిడీలో ఓసారి చెక్ చేసుకోవాలి వాళ్ళు కూడా. ఒక్క ట్రాక్టర్ ఇచ్చాడా? ఒక ఇన్పుట్ ఏమి నేను చెప్పిన వాటిలో ఏమి లేదు. దాని సేకరణ లేదు, డబ్బులు లేదు, ఇన్పుట్ లేదు, ఏమీ లేదు. వర్షాలు వచ్చినా కూడా కనీసం దిగి పంట పొలాలను పరిశీలించినట్టు ఒక్క సందర్భంలో చెప్పలేము జగన్మోహన్ రెడ్డిని. హెలికాప్టర్లో ఎక్కి మొత్తం రౌండ్ వేసి నేరుగా తీసుకొచ్చి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిపోయాడు. కనీసం దిగి ఈ పంట ఏమైంది, ఇది నీళ్ళ మునిగిపోయిందా, ఎండిపోయిందా, లేకపోతే పంట వచ్చింది రాలేదా, రోగాలు వచ్చినాయి వాటికి ఏమైనా, ఈ సబ్సిడీకి ఏమన్నా ఉందా, రైతును పరామర్శించడం కానీ, రైతులతో మీటింగ్ పెట్టడం కానీ, రైతు సమాఖ్యాలతో మీటింగ్ పెట్టడం కానీ, రైతు సంఘాలతో మీటింగ్ పెట్టడం కానీ, ఈ 2019-24 వరకు ఏ ఒక్క సందర్భంలో ఎక్కడైనా మీరు చదివారా, చూసారా? ఏమీ లేదు. సత్యసాయి జిల్లాలో డ్యామ్ కొట్టుకొని పోతే, పించా డ్యామ్ కొట్టుకొని పోతే గేటు పెట్టేదానికి దిక్కులే, వాటర్ మొత్తం వేస్ట్ అయింది. సాగునీటి ప్రాజెక్టులు పోలవరం దగ్గర నుంచి తీసుకుంటే రాష్ట్రంలో వంశధార, నాగావళి, పెన్నా, లేకపోతే హంద్రీనీవా, తెలుగు గంగ, తుమ్మిడిహట్టి, లేకపోతే శ్రీశైలం బ్యారేజీ రిపేర్ పనులు, నాగార్జున సాగర్ రిజర్వాయర్ రిపేర్ పనులు, నాగార్జున సాగర్ ఎడమ కాలువ కుడి కాలువ ఆయకట్టును పెంచడం కానీ, తద్వారా గుంటూరు జిల్లాకు రావాల్సినటువంటి అప్పర్ గుంటూరులో ఉన్నటువంటి భూములకి రావాల్సిన భూమిని కాలువలకు నీళ్ళు ఇవ్వటం కానీ, శ్రీ రాయలసీమకు రావాల్సినటువంటి నీళ్లు కోటాను కరెక్ట్గా వినియోగించడంలో కానీ, రాయలసీమకు నీటి కోటా పెంచడంలో కానీ ఏమైనా చేశాడా? ఈయన వ్యవసాయం గురించి మాట్లాడితే ఎట్లాగా?
అంటే వాళ్ళ హయాంలో మద్దతు ధర ఉంది రైతులకి. ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు, మద్దతు ధర లేకుండా పోతుందని వ్యాఖ్యలు చేస్తున్నారు.
అంటే మద్దతు ధర స్వామినాథన్ కమిషన్కి కంటే తక్కువ ఉన్నప్పుడు మద్దతు ధర. ఆయన మీడియా ముందుకు వచ్చి రైతుకు మద్దతు ధర ఎంత ఉంటుందో మార్కెట్లో బ్యాలెన్సింగ్ మార్కెట్ కాకుండా ఇన్బ్యాలెన్సింగ్ మార్కెట్ ఉన్నప్పుడు రైతు నష్టపోతుంటే పర్లేదు, బ్యాలెన్సింగ్ మార్కెట్ ఉండి డ్రాస్టిక్గా రోడ్ల మీద పడేసే పరిస్థితి ఉన్నప్పుడు అతను మాట్లాడితే కరెక్ట్. పద్ధతి 4 రోజుల ముందే వర్షాలకు ప్రభావితమైనటువంటి ఉల్లి రైతుల్ని ఆదుకోవాలని, అట్లాగే రైతుల దగ్గర ఉల్లి కొనాలని, ఇంత ప్రైజ్ ఇవ్వాలని ముఖ్యమంత్రి స్థాయిలో సమీక్ష చేసి అధికారులకు సూచన ఇచ్చి ఆల్రెడీ ఉత్తర్వులు ఇచ్చారు ముఖ్యమంత్రి. ఇప్పుడు మనం ఆయన అసలు ఏ రకంగా మాట్లాడితే నాకు అర్థం కాదు. అసలు స్వామినాథన్ కమిషన్ రికమెండేషన్స్ కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియవు, మినిమం తెలుసుంటే మాట్లాడే మాటలు కాదు. రీసెంట్గా మనం చూసాం, గుంటూరులో వచ్చే చిల్లి మార్కెట్కి వెళ్ళాడు, 20,000 మందిని ఎత్తుకొని పోయి వేల టన్నులు ఆ చిల్లిని రైతులు నష్టం చేసేసాడు, తొక్కి పడేశారు. ఆడ చూస్తే ఆ రోజేమో మిర్చి రైతుకు మద్దతు ధర రాలేదన్నాడు. ఆడికి పోయేసి వచ్చిన తర్వాత దాని గురించి ప్రస్తావన లేదు. ఆ రోజు మిర్చి రైతుకు మద్దతు ధర ఉంది, ఏ రైతు రోజు రోడ్డు మీదకి రాలేదు. పక్క రాష్ట్రాల నుంచి రైతులు వచ్చి ఇక్కడ అమ్ముకునే పరిస్థితి ఉంది అంటే ఇక్కడ బాగుంటేనే పక్క రాష్ట్రాల నుంచి వస్తారు, ఖమ్మం కానీ నల్గొండ కానీ అటువైపు నుంచి వస్తారు. అట్లాగే పత్తి రైతులు, అట్లాగే పొగాకు రైతులు, అట్లాగే మదనపల్లిలో టమోటా రైతులు, అట్లాగే మీకు ఆయన బంగారుపాలెం, చిత్తూరు దగ్గర బంగారుపాలెం అటువైపు మామిడి రైతులు. ఆడికి చూస్తే 2 రూపాయలు రూపాయి అన్నాడు. తీరా చూస్తే మినిమం స్టాండర్డ్ ప్రైజు 12 నుంచి 16 రూపాయలు వచ్చింది ఓ రైతు, మామిడి రైతుకి. ఒక్క రైతు రోడ్డు మీదకి రాలా. విచిత్రం ఏంటంటే అసలు అతను పోయినటువంటి బంగారుపాలెంలో ఆ తోతాపూరి అనే మామిడి పండు అక్కడ పండనే పండదు, అక్కడ కనీసం ఫ్యాక్టరీ లేదు, అక్కడ మార్కెటే లేదు. అక్కడికి వచ్చే ప్రోడక్ట్ వేరు. అక్కడ తోతాపూరి అనేది that is for juice. కానీ బంగారుపాలెంలోకి వచ్చేసరికి రెగ్యులర్ ఫ్రూట్ వస్తుంది అక్కడ. అంటే మనం మనుషులు ఇంటేక్ కాయ ఫ్రూట్ అది టేస్ట్గా ఉండి ఒక ఆ సీజన్లో రోజుకు ఒక కాయ రెండు కాయలు తినే కాయలు అక్కడ మార్కెట్. అది అసలు తోతాపూరి మార్కెట్ బంగారుపాలెం లేదు. వాటికొచ్చి వాళ్ళ పనికిమాలిన రైతులు ఎవరైతే ఉంటారో, తోక రైతులు ఉంటారో, ఆ తోక రైతుల్ని దగ్గర ఆ తోతాపూరి అనే దాన్ని కర్ణాటక కేజీఎఫ్లో కొని వాటిని బంగారుపాలెంకు చేర్చి అక్కడ అతను వస్తుంటే రోడ్డు మీద తొక్కిచ్చేసారు. ఎంత అన్యాయం ఇది!
అవును, ట్రాక్టర్లు రోడ్డు మీద పడబోసి తొక్కిచ్చారు.
తొక్కిచ్చారు. ఆ పంట రావడానికి సంవత్సర కాలం కష్టపడి ఉంటారు రైతులు. అదే పంట ఆ రైతు ఆ గవర్నమెంట్ ఇచ్చినట్టు మినిమం స్టాండర్డ్ ప్రైజ్కి ప్లస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మళ్ళీ స్టాండర్డ్ ప్రైజ్ ఇచ్చింది. వాళ్ళు ఇచ్చి ఉంటే కేజీకి 12 రూపాయల నుంచి 16 రూపాయలు వచ్చి ఉంటే ఒక రైతుకు 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు వచ్చేది. నువ్వేం చేసావు? రోడ్డు మీద వేసి తొక్కిచ్చావు. అంటే నీకు వ్యవసాయం మీద నీకు ఏం ఇంట్రెస్ట్ ఉంది? వ్యవసాయం మీద నీకున్నటువంటి ఇంట్రెస్ట్ ఎట్లా, ఎంత?
మన రీసెంట్గా చూసుకున్నాం సార్, పొదిలిలో కూడా పొగాకు రైతుల దగ్గర కానీ వెళ్ళి పొగాకు మొత్తం గుల్ల గుల్ల చేసి అక్కడ ఉన్న మొత్తం తొక్కి.
వైసీపీ అంటేనే డిస్ట్రక్షన్, అంటే విధ్వంసం. అది విధ్వంసమైనట్టు ఆలోచన తీరున్నటువంటి పార్టీ. అది కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ కాదు. కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ అంటే ఒక్కో ఇటుగా ఒక్కో ఇటుగా పేర్చుకుంటూ వచ్చి ఒక నిర్మాణం చేయటం. నిర్మాణం చేయడం చాలా కష్టం. బుల్డోజర్ తీసుకొచ్చి గుద్దేయటం ఒక క్షణం పని. వాళ్ళదంతా destruction politics in sense bulldoze politics, but not Telugu Desam, but not కూటమి, not BJP, not Janasena. The parties are the progressive party mind set ఉన్నటువంటి పార్టీస్. ఒక్కో ఇటుగా ఒకే ఇటుగా మనిషి యొక్క సామాజిక భద్రతను కాపాడుకుంటూ సామాజికంగా మనిషి జీవన ప్రమాణాలను పెంచడానికి కావాల్సినటువంటి విషయాలను గ్రౌండ్ లెవెల్లో ఎస్టాబ్లిష్ చేయడానికి అహర్నిశలు రాత్రి బవళ్ళు కూడా మనిషి యొక్క జీవన విధానాన్ని బెటర్మెంట్ చేయడానికి చేసేటటువంటి ప్రక్రియ ఎన్డీఏ పార్టీలో ఉన్నటువంటి పార్టీలకు ఉన్నటువంటి లక్షణం. మరి ఈ పార్టీలో ఏముందంటే, నేను ఇందాక చెప్పాను, మిర్చి రైతుల్ని బాగా ఇబ్బంది పెట్టేశారు, వేల టన్నులు నాశనం అయిపోయింది. పొగాకు రైతులు నాశనం చేశారు, అట్లాగే ఆ మామిడి రైతుల్ని నాశనం చేశారు, ఆ చీని చోట్లకు అక్కడెక్కడికి పోయారు, అక్కడ దాన్ని నాశనం చేశారు. పత్తి రైతులు బేళ్ళు అంటారు అనమాట. పత్తిని ఒక్కొక్క దాన్ని ఏమంటారంటే బేళ్ళు అంటారు. 250 కిలోస్ ఉంటుంది ఒక్కొక్కటి. ఆ ఎన్ని వందల బేళ్ళు అవి నాశనం అయిపోయాయో తెలియదు. ఆడికి వెళ్ళాడు, అనంతపూర్కి ఏదో చేయడానికి వెళ్ళాడు, అక్కడ హెలికాప్టర్ పగలగొట్టేశారు అన్నాడు. ఇంకో చోటకు వచ్చాడు, అక్కడెక్కడికో వెళ్ళాడు, ఇంకో మనిషిని కారు కింద వేసి తొక్కిచ్చేసాడు, వాడు ఆ మనిషి చనిపోయినాడు. వాళ్ళ పార్టీ కార్యకర్త కనీసం రిగ్రెట్స్ లేదు. ఆ మనిషి కింద పడిపోయాడు ఒక మనిషి అంటే దిగి ఆ మనిషికి ఏమైంది హాస్పిటల్కి తీసుకెళ్ళండి, బతుకున్నాడు చచ్చాడో కూడా పరామర్శించలేని పరిస్థితి. వాళ్ళ నాయన చచ్చిపోయినప్పుడు 600 మంది 660 మంది చచ్చిపోయారు, మా నాయన చావును జీర్ణించుకోలేక గుండె జబ్బుతో అన్నారు. వాళ్ళ కొంపలు ఎవరు చచ్చిపోలే, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ బంధువులు ఎవరు చచ్చిపోలే, వాళ్ళ పులివెందుల ఎవరు చచ్చిపోలే. సహజ మరణాలన్నింటినీ కోటాలేసి నేను పరామర్శించకపోయినాను అన్నాడు. మరి నీ కారు కింద పడినోడిని నువ్వు కారు దిగి నువ్వు పరామర్శించడానికి యోగ్యత లేదు. నువ్వు రైతుల గురించి మాట్లాడతావు, మినిమం స్టాండర్డ్ ప్రైస్ గురించి మాట్లాడతావు. సో ఇదంతా కూడా ఏంటంటే ఆ mind set, the mind set it is itself.
Press మీట్లు పెట్టి మాట్లాడుతారు, నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సినిమా చూపిస్తాం అన్న ప్రతిసారి వ్యాఖ్యలు చేస్తుంటాడు. నిజంగా అధికారంలోకి వస్తారంటారు, ఏమంటారు సార్?
రాసి పెట్టుకోండి, వైసీపీ అన్న ఒక భూతాన్ని బాటలోంచి బయటకు వస్తే ఎట్లా ఉంటుందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుభవించారు. మీకు తెలియదు అంటే కొన్ని చట్టాలు, అతను చేసిన చట్టాలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అధికారాలను చట్టంలో ఆ టైటిల్ని డిసైడ్ చేసే అధికారాన్ని కోర్టుకు కాకుండా అధికారులకు బదలాయింపు జరిగింది. అదే గనక తిరిగి ప్రభుత్వం 2019-24లో గనక వాళ్ళు వచ్చుంటే ఈ అధికారుల చేత ఇండివిజువల్గా అటానమస్గా ఇది నాది, నా ఇల్లు, నేను కష్టపడి లోన్ తీసుకున్న కట్టుకున్న ఇల్లు అన్న దగ్గర నుంచి కూడా మొత్తం లిటిగేషన్లోకి వెళ్ళిపోయి అధికారుల చుట్టూ తిరిగి కాళ్ళు పట్టుకొని అది ఆ ఘోరం చూడలేని పరిస్థితికి వచ్చి ఉండేది. కనీసం ఇండ్లు, వాకిళ్ళు, భూములు కూడా మన చేతుల్లో, మనది అనుకున్నది కూడా మన చేతుల్లో ఉండేది కాదు. ఒకటి. రెండోది, అతను ఆ రోజు చెప్పిన మాట ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఓనర్షిప్ ఉందో ఓనర్షిప్ మీకు ఇన్కంప్లీట్ అని బెదిరించాడు అందరినీ. టైటిల్ యాక్ట్ అంటే నీ పేరు మీద ఉన్నదాన్ని ఇది నీది అని ఇంతవరకు చట్టంలో లేదు కాబట్టి ఇది నీది అని నిరూపించుకొని నువ్వు తీసుకో అన్నాడు. అంటే మీరు లెక్క వేసుకోండి, ఎంతమంది ప్రజలు, ఎన్ని కుటుంబాలు, ఎంత ఆస్తులు, వీళ్ళందరూ ఆఫీసుల చుట్టూ తిరిగే పని పెట్టుకొని ఉండి ఉండింటే అల్లకల్లోలం అయిపోయేది. మామూలు వ్యవహారం కాదు ఇది. అసలు దాన్ని తిరిగి అజయ్ కలాం లాంటి వాళ్ళు, మరి అది ఏమి రోగం పుట్టిందో అని నాకైతే తెలియదు, కానీ ఒకప్పుడు నిజాయితీ పరుడుగా ఉన్నటువంటి మనిషి చివరకు కులపిచ్చితో భ్రష్టు పట్టిపోయాడు అతను, అజయ్ కలాం రెడ్డి. భ్రష్టు పట్టిపోయి central government land titling act amendment వేరు, ఆ అమెండ్మెంట్ తీసుకొచ్చి వీళ్ళకి ఇష్టం వచ్చినట్లు చేసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తే రిజెక్ట్ చేస్తే దాన్ని లేదు ఈ ఫార్మేట్లోనే కావాలని చెప్పి ఆమోదింపు చేసుకొని వచ్చినటువంటి దరిద్రమైనటువంటి మైండ్ సెట్ కలిగినటువంటి పార్టీని, ఆ భూతాన్ని తిరిగి బయటికి వస్తుంది అంటే I don't believe, వస్తుంది నేను అనుకోవట్లేదు, రాదు అనేది ఘంటాపదంగా చెప్తా. ప్రజల యాక్సెప్టెన్సీ అనేది ఆ మైండ్ సెట్కు ఎప్పటికీ రాదు.
ప్రజల యాక్సెప్టెన్సీ దేనికి వస్తుంది అంటే ప్రజారంజక పాలనకు వస్తుంది. మనం పాలించడానికి ఇచ్చాడు in sense they are nothing but custodians of the all the public property, all the public security. అంతే తప్ప నువ్వు సెక్యూరిటీని బ్రీచ్ చేసి ప్రాపర్టీని బ్రీచ్ చేసేసి నా ఇష్ట ప్రకారం నేను పాలిస్తాను అంటే అది ఎవడి సామ్రాజ్యం కాదు అది. సో ఆ భూతాన్ని చూశారు కాబట్టి వస్తుంది అనేది కల, రాదు. ఆ మాట చెప్పుకోకపోతే చుట్టూ ఉండే ఇద్దరు ముగ్గురు కూడా ఉండరు కాబట్టి ఆ రకంగా చెప్పుకుంటూ ఉంటాడు. పిచ్చోడి కింద జమ కట్టేసి అతను అట్లా వదిలేస్తే అతను బాధ అతను పడుకుంటాడు. అభివృద్ధిలో పయనిస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్కు కావాల్సినటువంటి నాయకులు ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. దాని ప్రకారమే నెక్స్ట్ టైం కూడా Pawan Kalyan గారు పదే పదే చెప్తున్నారు 15 ఏళ్ళు ఉంటుంది. So full fledged of the షేప్కి వచ్చేంత వరకు రాష్ట్ర ప్రజలు ఈ కూటమి ప్రభుత్వాన్ని దీవిస్తారని చెప్పి నా ప్రగాఢ విశ్వాసం. కాబట్టి వచ్చిన నష్టం ఏం లేదు ఈ ప్రభుత్వానికి. అతను చెప్పినంత మాత్రాన ఏది అయ్యేది కాదు, చచ్చేది కాదు. అతను నవ్వు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అన్నారు, ఒకసారి ఇచ్చేశారు. నాకు రెండో ఛాన్స్ ఇవ్వండి అని అడగడం లేదు, వచ్చేది మేమే వచ్చేది మేమే అంటున్నారు. ఛాన్స్ అడగట్లే, ఛాన్స్ అయిపోయింది, అతను చూసేశారు, పాలన అయిపోయింది, అతని వ్యక్తిత్వం చూసేశారు. సో ఇప్పుడు now it is a comparison between the two parties, two governments, 2014 to 19 governance and 2024 June తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఈ 5 years 10 వరకు ఈ బిట్వీన్ the gap లైన్స్లో ఏది బెటర్ అన్న దాని మీద ప్రజలు జడ్జి చేసుకోవటంలో చాలా ఉత్తములు, వాళ్ళకి తెలుసు. ఖచ్చితంగా వైసీపీ అనేది భూస్థాపితమే.
Okay, thank you sir.
Thank you.